ఎదుగుదల ఆలోచనలు ఉన్నాయి, ఏదో అందరిలాగా
హ్మ్. హ్మ్.
అంటే కొంచెం గుర్తింపుకాంక్ష,
ఉండకూడదు, సంథింగ్ ఏదో చేయాలనేది ఉంది.
హ్మ్.
డబ్బుకాంక్ష
హ్మ్.
అవి కూడా ఉండే. అంటే ఆర్థికంతో బాగా వచ్చాం కదా, దాన్ని అప్పులు అసలు అన్నప్పుడు దాన్ని అంతా బలంగా దాన్ని చేర్చాలనేది ఒక బలం,
అవును.
ఫస్ట్ మాకు పదహారు పదిహేడు సంవత్సరాలు
<chuckles> అందరూ మనల్ని గుర్తించాలనేది ఇంకో బలం.
హ్మ్.
పదహారు పదిహేడు సంవత్సరాల్లోనే ఇద్దరు కవల పిల్లలు వచ్చారు, రామమ్మ లక్ష్మ, ఇద్దరు మ్యారేజ్ మ్యాచింగ్ మా ఊర్లో ఉండగా.
ఆ! <laughs> ఓకే.
అరే ఇప్పుడు మేము పెళ్లి చేసుకుని ఏదో సాధించాలన్నాము. అప్పుడు మా వాళ్ళంతా ఏం సాధిస్తావు నువ్వు, మా బాబాయ్ వాళ్ళంతా నాలుగు గేదెలు కాసుకో, నాలుగు పొలం వేసుకుంటే సాధించాలంటే ఏం అర్థం కాల.
హ్మ్. ఆ!
ఈ విజన్ అంటే అది ఏదో సాధించాలనే థాట్ ఉంది, వేది లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మ్యారేజ్ మేము చేసుకున్నాం, అప్పుడే మ్యారేజ్ని అవాయిడ్ చేసాం అనమాట.
హ్మ్.
అట్లా అంటే థాట్లోనే ఏదో సంథింగ్ చేయాలనేది ఒక క్రియేట్ అనేది లోపల మా అదే నా గొప్పతనం అని కూడా కాదు, అలా క్రియేట్ అయ్యి సినీ ప్రపంచంలో ఎదిగాము.
ఓకే.
ఆ తర్వాత కొంచెం భయం కూడా వచ్చిందనమాట.
హ్మ్.
ఆడి చోటు పాటు కొంచెం అహంకారం కూడా వచ్చింది.